మాదాపూర్లోని N కన్వెన్షన్ కూల్చివేతల వ్యవహారంలో యథాతథ స్థితి కొనసాగించాలంటూ హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. N కన్వెన్షన్ కూల్చివేతలు చేపట్టిన హైడ్రా తీరును హైకోర్టు ప్రశ్నించింది. ఉదయం ఉత్తర్వులు అందజేసి వెంటనే ఎలా కూల్చివేస్తారని ప్రశ్నించింది. కనీసం వివరణ ఇవ్వడానికి కూడా అవకాశం ఇవ్వరా అని, ఏ నిబంధన కింద ఇంత వేగంగా చర్యలు చేపట్టారని అడిగింది. ఈ నిర్మాణానికి సంబంధించి ఇరుపక్షాలు యథాతథ స్థితిని కొనసాగించాలని ఆదేశిస్తూ విచారణను 2 వారాలకు వాయిదా వేసింది.
రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి మండలం ఖానామెట్ గ్రామంలో 27,063 చదరపు మీటర్లలో ఉన్న నిర్మాణాలను అక్రమంగా కూల్చివేతలు చేపట్టడాన్ని సవాల్ చేస్తూ N కన్వెన్షన్ తరపున ఎండీ ప్రీతం రెడ్డి హైకోర్టులో హౌస్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై జస్టిస్ టి వినోద్ కుమార్ విచారణ చేపట్టారు. పిటిషనర్ తరపున సీనియర్ న్యాయవాది పి శ్రీ రఘురాం వాదనలు వినిపిస్తూ ఆగస్టు 8న జారీ చేసిన ఉత్తర్వుల్ని శనివారం ఉదయం అందజేయడం చట్టవిరుద్ధమన్నారు. ఉత్తర్వులు అందిన తక్షణం 200 మంది పోలీసులతో ఎలాంటి నోటీసు ఇవ్వకుండానే కూల్చివేత ప్రక్రియ చేపట్టారన్నారు. నాగార్జున 20,063 చదరపు మీటర్లు కొనుగోలు చేయగా మరో 7,000 చదరపు మీటర్లు విక్రయ ఒప్పందం ద్వారా తీసుకున్నారన్నారు. 2009లో నాగార్జున నుంచి పిటిషనర్ లీజుకు తీసుకున్నారన్నారు. ప్రహరీ గోడ నిర్మాణానికి అనుమతి తీసుకుని తర్వాత ఫంక్షన్ హాల్ నిర్మించినట్లు తెలిపారు. ఇది పట్టాభూమి అని తెలిపారు. 2014లో తమ్మిడికుంట చెరువు ఎఫ్టీఎల్లో ఉందని నోటీసులు జారీ చేయగా హైకోర్టును ఆశ్రయిస్తే ఎఫ్టీఎల్ నిర్ధారించలేదని, చేశాక నోటీసులు జారీ చేసి చర్యలు చేపడతామని అడ్వకేట్ జనరల్ చెప్పడంతో పిటిషన్పై విచారణ వేసిందన్నారు. 2017లో నీటిపారుదల శాఖ ఈఈ అశాస్త్రీయమైన రికార్డులకు భిన్నంగా నివేదిక ఇచ్చారన్నారు. సర్వే నెంబరు 36లో తమ్మిడికుంట 20.97 ఎకరాలుందన్నారు. కొత్త సర్వే నివేదికను పిటిషనర్ సివిల్ కోర్టులో సవాల్ చేశారని అది విచారణలో ఉందన్నారు. మరోవైపు ఈ స్థలం అయ్యప్ప సొసైటీలో ఉన్నందున లేఅవుట్ క్రమబద్ధీకరణ నిమిత్తం 2007లో దరఖాస్తు చేసుకోగా తిరస్కరించిందని, దానిపై కోర్టును ఆశ్రయించగా పునఃపరిశీలించాలని ఆదేశించిందన్నారు. తరువాత 2021లో ఉన్న కార్పొరేషన్ దరఖాస్తును తిరస్కరించడంతో ప్రభుత్వం వద్ద అప్పీలు దాఖలు చేశామని, అక్కడ యథాతథ స్థితి కొనసాగించాలంటూ ఉత్తర్వులు జారీ అయ్యాయన్నారు. ఇవన్నీ పెండింగ్లో ఉండగా ఎలాంటి నోటీసు ఇవ్వకుండా ఉన్నట్లుండి పోలీసు బలగంతో వచ్చి కూల్చివేత ప్రక్రియ చేపట్టారన్నారు. N కన్వెన్షన్ కూల్చివేతలు చేపట్టిన హైడ్రా తీరును హైకోర్టు ప్రశ్నించింది. ఉదయం ఉత్తర్వులు అందజేసి వెంటనే ఎలా కూల్చివేస్తారని ప్రశ్నించింది. కనీసం వివరణ ఇవ్వడానికి కూడా అవకాశం ఇవ్వరా అని, ఏ నిబంధన ప్రకారం ఇంత వేగంగా చర్యలు చేపట్టారంది. క్రమబద్ధీకరణ తిరస్కరణపై ప్రభుత్వమే యథాతథ స్థితి కొనసాగించాలంటూ ఉత్తర్వులు జారీ చేసిందని, ఆ ఉత్తర్వులు ఉండగా వాటికి విరుద్ధంగా హైడ్రా చర్యలు ఎలా చేపట్టిందని ప్రశ్నించారు. ఈ నిర్మాణానికి సంబంధించి ఇరుపక్షాలు యథాతథ స్థితి కొనసాగించాలని ఆదేశిస్తూ విచారణను 2 వారాలకు వాయిదా వేసింది. స్థలం రక్షణ నిమిత్తం కాంపౌండ్ వాల్ నిర్మించుకోవడానికి అనుమతించాలన్న N కన్వెన్షన్ అభ్యర్థనను హైకోర్టు తిరస్కరించింది. ప్రతివాదులైన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, నీటిపారుదల, పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శులు, జీహెచ్ఎంసీ, హైడ్రా తదితరులకు నోటీసులు జారీ చేస్తూ 2 వారాల్లో కౌంటర్లు దాఖలు చేయాలని ఆదేశించారు.